నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. గురూజీ ఫోన్ నెంబర్ 8185066725. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. midhuna రాశి జాతకులు జూన్ మాసంలో 10వ తేదీన మధ్యాహ్నం 2 గంటలు దాటాక ఒక కఠినమైన నిజం తెలుస్తుంది. ఈ నిజం తెలుసుకోవడానికి మీరు ఈ రోజు వేచి ఉండాల్సిందే. ఇలాగే జరగబోతుంది. ఏం జరగబోతుంది అనే వివరాలు మాత్రం వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. అన్నింటా కూడా దూకుడు తత్వం ఉంటుంది ఈ రాశి వారికి. తెలివితేటలతో అందరి మన్ననలు పొందుతుంటారు. మంచి చెడు ఆలోచించాకే ఏదైనా చేస్తారు. అంతేకాకుండా వీరికి అనేక కళలపైన ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. బంధాలు నిలబెట్టుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తారు. ఒక అడుగు వెనక్కి వేస్తారు తప్పితే బంధాలను అస్సలు విడిచిపెట్టరు. ముఖ్యంగా వీరి యొక్క జాతకం ప్రకారం, దినఫలాల ప్రకారం చూస్తే ఊహించని ఒక దుఃఖభరిత వార్త వింటారు. ఇక అది మీ స్నేహితులకు సంబంధించింది కావచ్చు, మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించింది కావచ్చు. ఏదైనా ఒక వినకూడని వార్త అండి వినబోతున్నారు. ఇక ఈ అవకాశాలు ఈ రోజుని 100కి 100% కనిపిస్తున్నాయి. ఆశ్చర్యంతో పాటు ఇది కొంత బాధను కూడా కలిగించే వార్తగా చెప్పాలి. ఇక వీరికి ఏదైనా సమస్య రావడం లేదా వీరికి ఏదైనా ప్రమాదం జరగడం, ఏదైనా మోసంలో వారు చిక్కుకోవడం, ఆ యొక్క మోసానికి తగ్గ వార్త మీరు విన్న వెంటనే వారి వద్దకు వెళ్తారు. ఇక మీ యొక్క సహాయం అందించే ప్రయత్నం చేస్తారు. వారితో పాటు వారి యొక్క బాధను కూడా పంచుకునే యత్నం చేస్తారు. ఇక వారి కోసం మీరు భగవంతుణ్ణి ఈ రోజున మనస్ఫూర్తిగా ప్రార్థించండి. మీ యొక్క బంధువులు, స్నేహితులు, మీకు పరిచయం ఉన్నటువంటి వ్యక్తులు, కుటుంబ సభ్యులు ఇలా ఎవరైనా సరే వారి తరపున భగవంతుణ్ణి ప్రార్థించండి. వారికి పొంచి ఉన్న ప్రమాదం నుంచి వారిని కాపాడమంటూ భగవంతుణ్ణి అయితే కోరుకోండి. అలా భగవంతుని ఆలయానికి వెళ్లి భగవంతుణ్ణి ఈ రోజు దర్శించుకోండి. మీరు ప్రతి నిత్యము కూడా శివుణ్ణి ఆరాధించండి. ఆ శివుడే మీ కోరిక వింటాడు. ఖచ్చితంగా వారికి ఆ పరిస్థితుల్లో న్యాయం అనేది చేస్తాడు. వారి జీవితంలో ఆ సమస్య దరిదాపుల్లోకి రాకుండా వెనక్కి వెళ్లిపోతుంది. ఇక వీరికి మిగిలిన అంశాలు చూస్తే గనక ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారి ముందుకు ఒక మంచి అవకాశం అయితే ఇప్పుడు రాబోతుంది. కానీ ఆ అవకాశాన్ని మీరు జార విడుచుకునే ప్రమాదం అయితే కనిపిస్తుంది. కాబట్టి మీరు ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా సరే అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్లడం చాలా ఉత్తమం. ఎందుకంటే అవకాశాన్ని మీరు మీ చేతులారా జార విడుచుకునే అవకాశం ఉంది కనుక భవిష్యత్తులో దానికోసం బాధపడాల్సి వస్తుంది. మీరు ఎంత ప్రయత్నించినా మీ అవకాశాన్ని తిరిగి తెచ్చుకోలేరు. కాబట్టి ఈ విషయంలో అప్రమత్తత మీకు చాలా అవసరం. కాబట్టి ఈ రాశి వారు ఎవరైతే నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయ్యారో ఈ రోజున కాస్త పని ఒత్తిడి కూడా ఎక్కువ ఉంటుంది. డిప్రెషన్లోకి వెళ్లే అవకాశం ఉంటుంది. మానసిక ఒత్తిడి కూడా పెరుగుతుంది. ఇక నీరసం, అలసట, తలనొప్పి కూడా తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా వరకు కూడా మీరు ప్రేమిస్తున్న వారితో సమయాన్ని గడిపే ప్రయత్నం చేయండి. చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతున్న వారు, ప్రమోషన్ కి అర్హత ఉండి పొందుకోలేకపోతున్నవారు ఈ రోజున పొందుకునే అవకాశం ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్న వారికైతే ఒక గుడ్ న్యూస్ వినే అవకాశం ఉంది. మీ రాజకీయ భవిష్యత్తుకి మీరు బంగారు బాట అయితే వేసుకోబోతున్నారు. ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు చేసే ఒక పని మీకు సంఘంలో మంచి పేరు తెచ్చిపెడుతుంది. మీకు తెలియకుండానే మీ యొక్క గౌరవాన్ని పెంచే ప్రయత్నం చేస్తారు. ఇక వ్యాపారస్తులకు సానుకూలము. కొన్ని మార్పులు చేర్పులు చేయాలని నిర్ణయం తీసుకోబోతున్నారు. కుటుంబ సభ్యుల నుంచి మాత్రం మీరు ఆడవారు అయినా మగవారు అయినా మంచి ప్రత్యేకమైన మద్దతు లభిస్తుంది. ప్రత్యేకమైన రంగాలకు చెందిన వారు ఆయా అంశాల్లో మంచి అవకాశాలు అందుకుంటారు. ఈ విధంగా ఈ రోజున వీరికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఉన్న ప్రతికూలతలు తొలగిపోయి అనుకూలతలుగా మారడం కోసం నిత్యం శివ భగవానుణ్ణి ఆరాధించండి. అంతా మేలు జరుగుతుంది.